హాయ్ డియర్ ఫౌండర్స్, మరి ఓనీ సిక్స్టీన్ వచ్చేసింది. మ్యాక్సిమం దసరా పండుగ సందర్భంగా ఏదైతే గుడ్ న్యూస్ వస్తుందని కోరుకున్నామో అది వచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఓనీ సిక్స్టీన్ అనుకోకుండా వచ్చేసింది. అందులో ఒక అద్భుతం, మనకు ఆ అప్లికేషన్ ఫామ్ పన్నెండు ప్రశ్నలతో కూడిన అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయింది. ముందుగా మీ మెయిన్ అకౌంట్ ఏది ఉందో దాని ద్వారానే మొదట ఫిల్ చేయండి. ఇక ఎక్కువ మంది ఆందోళన అవసరం లేదు, ఎందుకంటే అక్టోబర్ పది వరకు మ్యాక్సిమం ఏడు రోజులు సమయం ఉంది కాబట్టి ఎలాంటి టెన్షను, ఒత్తిడి, ఆలోచన అవసరం లేదు. పదకొండు క్వశ్చన్స్కి టైం ఇవ్వడం జరిగింది. ఎవరు ఏ ఏది తెలియకుండా టెన్షన్ పడి చేయాల్సిన అవసరం లేదు. సీనియర్స్ ఉంటే వాళ్ళ సలహా తీసుకోండి, లేదంటే మన గ్రూప్ తరఫున కాల్ చేసి మరి కనుక్కోండి. ప్రశాంతంగా చేయండి. అప్లికేషన్ ఇచ్చారు, ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు, టైం ఉంది. అయితే ముఖ్యంగా మదర్ ఐడితో మాత్రమే సర్వే చేసుకోండి. మల్టిపుల్ ఐడీలు ఉంటే తర్వాత ఎల్సీలు మనకు సలహాలు ఇస్తారు వాళ్ళ వాటితో ఎలా చేయాలని. సింగిల్ ఐడి ఉన్న వాళ్ళు సర్వేను ముగి ముగించుకోవచ్చు, ఇబ్బంది లేదు. మల్టిపుల్ ఐడి ఉన్నవారు మీ యొక్క మొదటి ఎన్డీఏ ఏ అకౌంట్తో చేసింటారో దాన్ని మదర్ ఐడి అంటారు, దాంతో మొదటగా చేసుకోండి. మిగతా ఐడీలను హోల్డ్లో ఉంచుకోండి, తర్వాత చూద్దాం. తర్వాత మనకు ఓనీ సిక్స్టీన్లో సర్వే అప్లికేషన్ వచ్చిందనమాట. అది అది క్లిక్ చేసిన తర్వాత ఫౌండర్స్ అందరూ మీ యొక్క మొబైల్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా మొదట లాగిన్ అవ్వాలి. ఓనీ సిక్స్టీన్ను క్లిక్ చేయాలి. అందులో click here to submit your application అనే ఒక లింక్ ఉంటుంది మధ్యలో, దాన్ని క్లిక్ చేయండి. మీకు సర్వే అప్లికేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. సర్వే అప్లికేషన్ లాస్ట్ డేటు పదవ తేదీ. అక్కడ మీ పేరు, మీ యొక్క జీమెయిల్ కనపడుతుంది. తర్వాత మీది డైరెక్ట్ ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు మీ జీమెయిల్ అన్నప్పుడు ఆ బాక్స్లో ఏం టిక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరికైనా మరి ఎవరి ద్వారా ఐడీలు మీకు గిఫ్ట్ లాగా వచ్చింటే అక్కడ వేరే వాళ్ళ జీమెయిల్ ఉంటే మీ ఐడీలో అప్పుడు ఏం చేస్తారంటే ఆ బాక్స్లో జీమెయిల్ అనే దగ్గర మారుస్తారనే దగ్గర టిక్ చేయండి. తర్వాత అంటే ఫౌండర్ మీ జీమెయిల్ మార్చుకోవాలనే సౌలభ్యం అక్కడ ఉందన్నమాట, టిక్ చేయొచ్చు. తర్వాత సర్వే అప్లికేషన్లో మొత్తం పన్నెండు ప్రశ్నలు ఇచ్చారు. మనం లాంగ్వేజ్ను కూడా మార్చుకోవచ్చు. పైన తెలుగులో మార్చుకుంటే మనం ఆన్సర్ ఇవ్వడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి ముందుగా లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ప్రతి ప్రశ్నను క్షుణ్ణంగా చదివి వాటికి అర్థం చేసుకొని మీరు ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోగలరు. ఒకవేళ కొందరికి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళు వ్యక్తిగతంగానే ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన తర్వాత చివరిలో సబ్మిట్ సర్వేపై క్లిక్ చేయాలి, దాన్ని కన్ఫర్మ్ చేయాలి. ఓకేనా?
చివరిలో సబ్మిట్ చేశాక ఓకే అని వస్తుంది, సక్సెస్ ఓకే అని. ఓకే కూడా క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే క్లిక్ చేయకుంటే అది సబ్మిట్ అవ్వదు. తర్వాత ఒక్కసారి కన్ఫర్మ్ చేసిన తర్వాత success thank thanks your application has been submitted అని వస్తుంది. మీరు ఒక్కసారి సర్వే చేసిన తర్వాత మరలా రీసర్వే చేయడానికి అవకాశం ఉండదు. అంటే ముందు సర్వే వన్ టూలో వచ్చినట్టు అది చేసిన తర్వాత అప్డేట్ సర్వేని మళ్ళీ చేసుకోవచ్చు అక్కడ. కానీ ఇక్కడ ఒక్కసారి మాత్రమే చేసే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మీ ఆన్సర్లను ఇవ్వండి. కావున ప్రతి ప్రశ్నను మరి జాగ్రత్తగా చదువుకుంటూ అర్థం చేసుకొని జవాబు ఇవ్వండి. మనం కొత్త అధ్యాయంలోకి వెళ్ళడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇంత డీప్గా మన బిజినెస్లోకి వెళ్ళడానికి, ప్రపంచవ్యాప్త బిజినెస్ కంపెనీ లోకి వెళ్ళడానికి ఒక ఏదైనా అప్లికేషన్ ప్రతి జాబ్లో పూరించాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మనకి మన ఐడికి సంబంధించి మన అకౌంట్కు సంబంధించిన అప్లికేషన్ అనేది మనకి ఇక్కడ ఉంది కాబట్టి జాగ్రత్తగా వాటిని ఫిల్ చేయండి. ఓకే, అంతా హ్యాపీగా చేసి సబ్మిట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుకుంటూ ఫౌండర్స్ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.